పనిచేసి దాన్ని చేజిక్కించుకోవాల్సి ఉంది. ఆమేన్. అందరము కూడా ఒకే పని మీద కాదు, కొంతమంది ఉపవాసాలు ఉందాం, కొంతమంది పరిచర్య చేద్దాం, కొంతమంది ఆర్థిక వనరులు సమకూరుదాం, కొంతమంది దేవుని బిడ్డలారా ఇక్కడ పనిచేస్తున్న వారికి సహాయపడదాం. ఏదో ఒకటి బృందములుగా విడిపోయి మనందరం పనిచేయాలి. రేపు ఆదివారం కూడుకున్నప్పుడు నానా మీరందరూ కలిసి ఎవరు ఏం చేయగలరు, ఒక్కొక్కరికి ఒక దాంట్లో తలంత ఉంటుంది, ఎవరు చేయగలిగింది వాళ్ళే. కాకపోతే సంఘం అంతా పని చేయాలి. అందరూ ఒకే పని కాదు, అందరూ పని చేయాలి. ఆమేన్. బృందాలుగా విడిపోదాం. బృందాలుగా విడిపోవటం అంటే మనం విడిపోయినట్ట, పని విభజన అంతే, మనం విడిపోవటం కాదు. నువ్వు ఈ పని చేయి, నువ్వు ఈ పని చేయి, చక్కగా ఒక్కొక్కరు ఒక పని కేటాయించుకొని మళ్ళీ మనందరం ఇలాగే కలుసుకుని ఆలయ ప్రతిష్ఠ చేసుకున్న రోజు దాకా కలిసి పనిచేద్దాం. హల్లెలూయా. దేవుని వాక్యం నుంచి ఒక వాగ్దానం మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను. జెకర్యా గ్రంథం ఈ మాట చదవగానే మనందరం ఏకీభిస్తే ప్రియులు దైవజనులు సదానందమన్ గారు ప్రార్థన చేయాలని కోరుతున్నాను. ఈ వాగ్దానం ఎత్తిపట్టి hallelujah, thank you Holy Spirit. Zechariah గ్రంథం 4:9.
4:9. జెరుబ్బాబెలు చేతులు ఈ మందిరపు పునాది వేయుచున్నవి, అతని చేతులు ముగించెను.
గట్టిగా చప్పట్లు కొడతారా? హల్లెలూయా. ఇక్కడ సేవ ప్రారంభించింది ఎవరు? సేవ ఈ స్థాయి దాకా తీసుకొచ్చింది ఎవరు? ఇక్కడ ప్రయాసపడుతున్న సేవకుడు ఎవరు? ఈ పనికి పూనుకున్న సేవకుడు ఎవరు? ఎన్ని నిందలు వచ్చినా, ఎంత పోరాటం వచ్చినా, ఎంత కష్టం వచ్చినా ఆధారపడదగిన వాళ్ళే కనుమరుగుతూ వచ్చిన, బలపరచవలసిన వారే దూరమైన దినాలు కూడా వచ్చిన, మొండిగా కష్టంగా కన్నీళ్లతో ఈ రోజున ఇంత పని జరుగుటకు పూనుకున్న సేవకుడైన కాలేబు గారు, మీ చేతులే పునాదులు వేస్తున్నాయి. యేసు నామములో మీ చేతులే దాన్ని ముగిస్తాయి. అంత కృప దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. ఈ కార్యక్రమం అంతా ఆ రీతిగా జరుగునట్లుగా దీన్ని చేసి ముగించి దేవుణ్ణి మహింపరిచే ఒక దినం ప్రభు దీన సేవకుడికి ఇచ్చినట్లుగా మనందరం కలిసి ఒక ప్రార్థన చేద్దామా? మనందరం ఏకీభవిస్తుండగా దైవజనులు సదానందం అన్నగారి విషయమై ప్రార్థన చేయాలని ఎక్కడి వారు అక్కడే పరిశుద్ధాత్ములు మీకు భారం అనుగ్రహించిన కొలది ఏకీభవించి ప్రార్థించాలని నేను మనవి చేస్తున్నాను.
చేయండి ప్రార్థన. అందరూ దైవజనుడితో పాటు ఏకీభవించండి. ప్రభు మీకు భారం అనుగ్రహించిన కొలది ప్రార్థనలు చేయండి, ప్రార్థనలు చేయండి. ఎవ్వరు నిశ్శబ్దంగా ఉండే కాలం, చిన్న పిల్లలు మొదలుకొని పెద్దోళ్ళ దాకా, విశ్వాసులు మొదలుకొని దైవజనుల దాకా ఏ ఒక్కరూ ఖాళీగా ఉండదు. అందరూ ప్రార్థన చేయాలి, అందరూ ప్రార్థన చేయాలి, అందరూ ప్రార్థన చేయాలి, చేయాలి, చేయాలి. స్వరం ఎత్తండి, వీలైతే చేతులు ఎత్తండి. ప్రభువా, ప్రభువా, యెరూషలేమును కట్టువాడా, సంఘమును కట్టినవాడా, ఓ మహామహిమ కలిగిన మందిరముగా నీ ప్రజలను కట్టుచున్నవాడా, ఇప్పటికే బలమైన దేవుని రాజ్యము నిర్మించినవాడా, ఈ చిన్ని సేవను కట్టే దేవుడు. ఓ రిబాల కథియాలబ శరరదుదనబ సందరబ. అబ్రహామును ఒంటరిగా పిలిచావు, పక్క మంది ఎగురుట్లుగా చేశావు కదా. కాలేబు గారిని ఒక్కడిగా చిన్నవాడిగా పిలిచాడు నీవు. ఇన్ని సంఘములుగా, ఇన్ని బ్రాంచులుగా చేసిన వాడా, తిరువూరులో ఇక్కడి దాకా నడిపించిన వాడా, ఇక్కడ ఒక మహిమ కలిగిన సంఘమును కూడా కట్టగలిగిన దేవుడా. స్వరమెత్తాలి, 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 స్వరమెత్తాలి. మన మనస్సులో కాదు, ఎలుగెత్తి ప్రార్థన చేయండి ప్రియులారా. హల్లెలూయా. ఇంకా ఇంకా గట్టిగా ప్రార్థన చేయగలరు. దైవజనులారా, మీ ప్రార్థన అవసరం, మీ కన్నీరు అవసరం, మీ భారం అవసరం. హల్లెలూయా, హల్లెలూయా. చేయాలి గట్టిగా. అందరూ స్వరం ఎత్తాలి. ఎంత పెద్ద సేవ కొరకు, ఎంత భారీ అవసరం కోసం, ఇది గొప్పదిగా ఉండాలని దేవుడు చెప్పిన మందిరం కోసం, లక్షలాది రూపాయలు అవసరమైన పని కొరకు, ఒక్క రూపాయి కూడా చేతులు లేని దీన సేవకుని కోసం ఒక్క చుక్క కన్నీరు కార్చకూడదా? దేవుజనులారా, ఆయా ప్రాంతాల నుంచి వచ్చారు కదా, మీ కన్నీరు ఎంతో అమూల్యం, మీ ప్రార్థన ఎంతో శక్తి గలవి. సంఘ బిడ్డలారా, మీ ప్రార్థన ఎంత అమూల్యమైనది. ఎందుకు నిశ్శబ్దమైపోయారు? ఎందుకు తలకాయలు నేల మీద వేశారు? తలలు పైకెత్తండి, ఒక్క కన్నీటి బొట్టు కార్చండి. మీరిక్కడ కురిపించే కన్నీటి బొట్టు ఒక విస్తారమైన కృపకు సాదృశ్యమవుతుంది, కారణమవుతుంది. హల్లెలూయా. మొర్రపెట్టాల్సిన సమయం ఇది. ఇంతేనా? ఇంకొంచెం గట్టిగా, ఇంకొంచెం గట్టిగా, ఇంకొంచెం గట్టిగా. యెహోవా కరుణా హస్తము తోడురాగా, జెరుబ్బాబెలును బలపరిచినటువంటి యెహోవా హస్తము తోడురాగా, నెహెమ్యాను తోడుండి నడిపించిన కరుణా హస్తము తోడుగా ఉండగా, ఆకాశమును చీల్చిన, నింగి నుండి చేయి చాపిన యెహోవా బాహువు ఒక మహిమగల సేవగా గెత్సెమనే పరిచర్య
దేవుడు ఈ స్థలముతో గొప్ప మందిరమును కట్టునుగాక. గొప్ప మందిరమును కట్టునుగాక. ఆకాశమును దేవుడు తెరచునుగాక. ఆకాశమును తెరచునుగాక. వ్యతిరేకత నడుచునుగాక. ఆకాశమును తెరచునుగాక. ఒక్క నిమిషం ఆగకుండా దేవుని భాషతో మాట్లాడుతూ చదవగలరు.
యేసయ్యా, స్తోత్రం, స్తోత్రమయ్యా. జీవము కలిగిన మా పరమ తండ్రి స్తోత్రమయ్యా. మహోన్నతమైన మా పరమ తండ్రి నీకు స్తోత్రాలయ్యా. ఆకాశానికి భూమికి సృష్టికర్త అయిన మా పరమ తండ్రి అయ్యా, నీవు మాట్లాడుగా అయ్యా కార్యములు సఫలము చేయబడవు నాయన. అయ్యా నీకు స్తోత్రములు. మీరే జీవము కలిగిన దేవుడు, మహిమ కలిగిన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవానికి స్తోత్రాలు. మీ దాసుల ద్వారా మాట్లాడిన మాటలు ప్రభువా ప్రతి